హాయ్ అందరికీ, ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నాము. ఇవాళ నేను చేస్తుంది potatoe fry. ఏంటండి potatoe Peel తీయకుండా కట్ చేస్తున్నాను అనుకుంటున్నారా? నాకు తెలీదు, నేను కొంతమంది ట్రై చేస్తుంటే చూశాను. సో నేను కూడా ఒకసారి ట్రై చేద్దామని చేస్తున్నాను అనమాట. చూద్దాం ఎలా వస్తుందో. మా పిల్లలు అడుగుతున్నారు Peel తీయకుండా ఎలా తినాలి మమ్మీ అని. అన్నీ తినాలి, ఎలా చేసినా కూడా వంటలు తినాలని చెప్తున్నా. సో ఇలా అయితే వచ్చేసినాయి. మా పిల్లల గోల ఎక్కువైపోయింది హాలిడేస్లో. మా పక్కింటి బుడ్డదనమాట, మాకు బాగా అలవాటు అయిపోయింది. ఆడుకోవడానికి వస్తుంది కాసేపు. టీవీలో పచ్చిమిర్చి చూసి నేను చెప్తున్నాను అనమాట మా పిల్లలకి, ఇలా వండి పెట్టాలి మిర్చి మొత్తం వేసి అని. మా పిల్లలు నవ్వుతున్నారు. ఇంకేంటండి సంగతులు? ఏదో ఫస్ట్ టైం ఇట్లా ట్రై చేస్తున్నాను. సో మా అబ్బాయి అయితే కెమెరాని ఊపేస్తున్నాడు అనమాట పట్టుకోమంటే. యాజ్ టీజ్గానండి, అందరికీ తెలిసిన ఫ్రైయే, కొత్తగా నేనేం చేయట్లేదు. స్కూల్ లేపేటప్పటికి గోల గోల అయిపోతుంది మాకు ఇంట్లో అంతా. సేమ్ అండి అందరిలాగే పోపు తాలింపు వేసుకోవడం, పచ్చిమిర్చి వేయలేదు, ఉల్లిపాయ తాలింపు వేసాను నేనైతే. కాస్త పసుపు వేసుకొని కలిదిప్పేసుకోవాలి, తర్వాత దుంపలు వేసేసుకోవడమే. అందరికీ తెలిసిన రెసిపీనే, కొత్తగా ఏమి లేదు ఇక్కడ. కాకపోతే ఒకటే ఏంటంటే ఫస్ట్ టైం నేను చేస్తుంది Peel తీయకుండా. మా అబ్బాయి సడన్గా చూసేసి అర్మార్లో పెట్టేశాడు, క్లిప్ తీసేశాడు. హోమ్ టూర్ చేయమంటున్నాడు. మాది రెంట్ హౌస్ అండి, చిన్న ఇల్లు. ఎప్పుడో ఒకసారి నేను చేసి చూపిస్తాను. మేము స్కూల్కి వెళ్తామన్నమాట, ఉండము. ఏదో హాలిడే అని సరదాగా తీసాము. అండ్ నేను కూడా టీచర్ని. చూడండి ఎలా వచ్చిందో, బాగుంది కదా. Thank you so much.